హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel, it's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి మడత కాజా. మళ్ళీ ఇంకో మంచి స్వీట్ రెసిపీ తీసుకొచ్చిన. ఒకప్పుడు చిన్న చిన్న డబ్బా కొట్లల్లో ఒక్క రూపాయి కూడా ఉండేవి మడత కాజా. కానీ ఇప్పుడు మాత్రం స్వీట్ షాపులో కేజీలు కేజీలు తీసుకోవడం తప్ప ఒక్క రూపాయి మడత కాజా తిన్నదే లేదు. చాలా రోజుల తర్వాత ఈ చిట్టి చిట్టి మడత కాజాలు చేసిన. ఈ మడత కాజాలు చేయడం చాలా పెద్ద పని అనుకుంటారు, అదంతా అవుతుంది. జస్ట్ థర్టీ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ మడత కాజాలు. మరి ఇంత మంచి రెసిపీని అది కూడా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో చేసుకున్నప్పుడు మీకు చూపించకుండా ఎట్లుంటే చెప్పండి, అందుకే ఈ వీడియో. ఇంక ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా మైదా పిండిని తీసుకోండి. ఇందులోకి కొద్దిగా చిటికడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది స్వీట్. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని యాడ్ చేయాలి. ఒక చిన్న టీ గ్లాసులో సగం నెయ్యిని యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా మంచిగా నెయ్యి మొత్తం పిండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. అసలు ఈ నెయ్యి వేసిన పిండి కలుపుతుంటే అచ్చం పాల పౌడర్ స్మెల్ వస్తుంది, అంత బాగుంటుంది స్మెల్ మాత్రం. పిండి కలిపిన తర్వాత ముద్ద చేస్తే ఇలా రావాలి. ఇలా రాలేదంటే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు.
నాకు తెలిసి వీడియోలో వచ్చే లైటింగ్ కానీ బ్యాక్గ్రౌండ్లో వచ్చే వాయిస్ కానీ మీకు చాలా డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కానీ మేము విలేజ్లో ఉన్నాం.
కొంచెం ఈ రెండు పాయింట్స్ని ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. ఇలా పిండి అంతా కూడా లూజ్గా కలుపుకోవాలి. మంచిగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలలో పక్కన పెట్టేసేయండి. ఇంకా ఈ పిండి నానేంత లోపల మనం చక్కెర పాకాన్ని చేసుకుందాం. ఒక బౌల్లోకి వన్ కప్ దాకా షుగర్ని తీసుకోండి. వన్ కప్ షుగర్కి హాఫ్ కప్ దాకా వాటర్ని తీసుకోవాలి. షుగర్ ఎంత క్వాంటిటీ తీసుకుంటే వాటర్ కూడా దాంట్లో సగం తీసుకోవాలి. మనం మైదా పిండి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాం కాబట్టి వన్ కప్ షుగర్ మంచిగా సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండికి ఒక ఇరవై ఐదు దాకా మడత కాజాలు అవుతాయి. మీరు ఒకవేళ రెండు కప్పులు తీసుకుంటే మైదా పిండి, ఇంకా షుగర్ కూడా వన్ అండ్ హాఫ్ అలా తీసుకోండి. చక్కెరలో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు యాలకులు వేసేయండి. చక్కెర అంతా కరగాలి. చక్కెర కరిగిన తర్వాత జస్ట్ జిగురు పాకం రావాలి అంతే, లేత పాకం రావాలి, ముదురొద్దు పాకం అనేది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ యాడ్ చేయండి, నిమ్మకాయ రసాన్ని యాడ్ చేయండి. ఇలా చేస్తే పాకం అనేది చల్లారిన తర్వాత గట్టిపడదు. నిమ్మకాయ రసం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకం చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత పిండి ఎలా మగ్గిందో చూడండి, మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇలా గ్యాస్ బండ మీద వేసి పొడి పిండి మొత్తం కూడా చల్లేయాలి. దాని ఏరియా మొత్తం కూడా చల్లేసి ఇప్పుడు దీన్ని వీలైనంత పెద్దగా తాల్చుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా అలా తాల్చుకోవాలి. పిండి ఐదు నిమిషాలు నానిన తర్వాత అచ్చం గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ దొరుకుతుంది కదా, సేమ్ అదే స్మెల్ వస్తుంది అసలు. అండ్ ఆ పిండిలో కలిపేది కూడా ఈ నెయ్యి, కొంచెం ఉప్పు, కాకపోతే వాళ్ళు కొంచెం పాల పౌడర్ని యాడ్ చేస్తారు.
అండ్
ముందు వచ్చే వీడియోలలో గులాబ్ జామ్ మిక్స్ పౌడర్తో కాకుండా డైరెక్ట్ పిండి ఎలా కలుపుకోవాలి గులాబ్ జామ్ చేయడానికి అని ఒక వీడియో తీస్తా ఖచ్చితంగా.
ఇంక
ఇప్పుడు రెసిపీ గురించి మాట్లాడుకుందాం. ఇలా వీలైనంత పొడవులో తాల్చుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని మొత్తం కూడా అప్లై చేయాలి. అలాగే కొంచెం పొడి పిండిని కూడా చల్లుకోవాలి. ఇలా చేయడం వల్లనే కాజాలు అనేవి పొరలు పొరలుగా వస్తాయి. చూడండి, ఇలా లాస్ట్లో
చివరి నుంచి ఇటు చివరి నుంచి మొదలు పెడితే అటు చివరి దాకా ఇలా చిన్నగా రోల్ చేసుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ మధ్య మధ్యలో ఇలా రోల్ చేసుకుంటూ చివరి వరకు వెళ్ళాలి.
జస్ట్ రోల్ మాత్రమే చేయాలి,
ప్రెస్ చేయొద్దు, ఒత్తుకుంటా కాకుండా మామూలుగా ఇలా రోల్ చేసుకుంటూ పొడిపిండి మాత్రం కంపల్సరీగా చల్లుకోవాలి మధ్య మధ్యలో.
మనకు మెయిన్ మడత కాజా అంటేనే పొరలు పొరలుగా రావడం, ఇలా చేస్తేనే పొరలు పొరలుగా వస్తాయి. ఇలా చివరికి వచ్చిన తర్వాత కొన్ని వాటర్ అద్దేయాలి. అద్దేసి దాన్ని కూడా రోల్ చేయాలి. అలాగైతేనే అతుక్కుంటుంది. నెయ్యి యాడ్ చేయొద్దు, ఓన్లీ వాటర్నే యాడ్ చేయాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని అంతా కూడా మంచిగా మొత్తం కూడా ఈవెన్గా నొక్కాలి. ప్రెస్ చేసుకుంటూ ఇలా పొడుగులా నొక్కోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఒక షాక్ తీసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు.
అన్నమాట.
నేను ఇక్కడ చిట్టి మడత కాజాలు చేస్తున్నా కాబట్టి చిన్న చిన్నగా కట్ చేశాను. మీరు కొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం మీడియం సైజులో కానీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం తాల్చే కర్రతో కానీ ఇలా తాల్చొచ్చు, లేదంటే ఇలా ఈజీగా వేలుతోని ఇలా ప్రెస్ చేయొచ్చు. నేనైతే ఎప్పుడైనా సరే ఇలా వేలుతోనే ప్రెస్ చేస్తాను. చాలామంది మనం చపాతీ చేసే దాంతోనే ఇట్లా మొత్తం తాలుస్తారు పొడుగులా. నాకు అంత మంచిగా అనిపించదు, నాకు ఇట్లనే ఇష్టం. మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఈ రెండిట్లో మీరు ఏది చేసినా మడత కాజాలు మాత్రం వస్తాయి, ఏం ఖరాబు కావు. ఇలా వేలుతోనైతే ప్రెస్ చేయాలి, లేదంటే తాల్చే కర్రతోని. ఇవన్నీ కూడా అట్లనే మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోండి. చూడండి, మనకు అప్పుడే పొరలు కనిపిస్తున్నాయి అసలు. ఇంకా వీటన్నిటిని కూడా ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకు ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ అనేది మరీ హీట్గా కాకుండా వేలు పెట్టేలాగా, అంటే గోరువెచ్చగా ఉండాలి ఆయిల్ అనేది. అప్పుడు వీటన్నిటిని కూడా నూనెలో వేసేయాలి. అన్నీ ఒకేసారి వేసేయండి. కావాలంటే మీరు కొంచెం పెద్ద పెంకని తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసి అన్నీ ఒకేసారి పట్టేలాగా వేసుకో. వేసిన వెంటనే కదపకండి.
ఉండి
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ kajalu వాటంతట అవే కొంచెం పైకి వస్తాయి అన్నమాట, అవే వేగుతాయి. జస్ట్ కొంచెం ఆయిల్ వే హీట్ అయిన తర్వాత మాత్రమే మనం గంటతో కొంచెం అటు ఇటు రోస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి నూనెలో. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. దీని ప్రాసెస్ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం పడుతుంది. మరి లోపల ఉడకాలి కదా, అందుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అన్నీ కూడా ఈవెన్గా మంచిగా వేయించుకోవాలి. నాకు ఇక్కడ ఈ పెంక సరిపోలేదు, అందుకే కొంచెం పెద్ద పెంకలో వేయించుకుంటున్నాను. మీరు కూడా వీలైనైతే కొంచెం పెద్ద పెంకనే యూజ్ చేయండి, చిన్న పెంకలో కంటే. ఇలా అయితే దబ్బునవుతుంది, అన్నీ ఈవెన్గా కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
ఈ
ఇలా గోల్డెన్ కలర్ రావాలంటే మంటని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను ఫిఫ్టీన్ మినిట్స్ టైం చెప్పినా కదా, లాస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి వెంటనే మనం చేసి పెట్టుకున్న చక్కెర పాకంలోకి వేసుకోవాలి. వెంటనే వేసుకోవాలి, అలాగైతేనే చక్కెర అనేది పీల్చుకుంటుంది. చూడండి, కనబడుతుంది కదా మీకు వీడియోలో. అట్లా వెంటనే వేసేయాలి, అల్ల నుంచి తీయాలి, ఇందులో వేసేయాలి.
వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు రెండు సైడ్లు చక్కెర మొత్తం అంటుకునేలాగా కలిపేసి వెంటనే ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. వెంటనే పీల్చుకుంటుంది, పెద్ద టైం కూడా పట్టదు, జస్ట్ సెకండ్స్లో పీల్చుకుంటుంది అసలు. వేడి మీద వేస్తే, చల్లారిన తర్వాత వేస్తే మాత్రం అస్సలు పీల్చుకోవద్దు, ముందే చెప్తున్నా. వేడిగా ఉన్నప్పుడే మాత్రమే వేసుకోవాలి.
జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా వదిలేసి వెంటనే తీసి ఇంకో ప్లేట్లోకి వేసుకోండి. అట్లనే మనం వేయించుకునే అన్నీ కూడా ఎమ్మటెమ్మటే వేడి మీద ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకోవాలి. చూడండి, పాకం పీల్చుకున్న తర్వాత కొంచెం మడత కాజా అనేది ఉబ్బుతుంది. ఉబ్బి ఎంత మంచిగా కనబడుతుందో చూడడానికి.
ఇలా కొన్ని కొన్ని వేసుకొని ఇంకొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కలిపి ఒకసారి మళ్ళీ అన్నీ కలిపి కూడా ఒకసారి వేసేయండి. చూడండి, చక్కెర పాకం అనేది కొంచెం కూడా మిలగదు ఈ క్వాంటిటీలో చేస్తే మాత్రం. చాలామందికి చక్కెర పాకం అనేది మిగిలిపోతుంది, కానీ ఇలా చేస్తే చక్కెర పాకం మిలగదు. అంతే అండి. ఇంకా ఈ వీడియో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రీసెంట్గా చేసిన పాలకోవా రెసిపీ జస్ట్ వారంలో నాకు టెన్ కే వ్యూస్ వచ్చినాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. హైయెస్ట్ వ్యూస్ అనమాట నా లాంగ్ వీడియోస్లో. మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంతసేపు ఈ వీడియోని ఓపికగా చూసినందుకు thank you so much. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వెనక వచ్చే వాయిస్కి సారీ, చాలా డిస్టర్బెన్స్గా ఉంది, నాకే డిస్టర్బెన్స్గా ఉంది, మీకు ఎలా ఉందో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, మంచి రెసిపీ తీసుకొస్తా. అంతవరకు బాయ్.